నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల డెబ్భై రెండవ వినిపించే కథ V K six seven two Shri N K బాబుగారి కథ మరోదారి. రచయిత శ్రీ ఎన్కే బాబు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు కొన్ని నేను వినిపించే కథలుగా రూపొందించి వినిపించాను కదా. బాల సాహిత్యంపై మక్కువతో నాని పిల్లల మాసపత్రికను రెండు వేల ఏడులో ప్రారంభించి సంపాదకులుగా ఉండి ప్రచురణ చేస్తున్నారు. కేంద్ర సాహిత్య అకాడమీకి రెండు వేల పదిహేనులో బాల సాహిత్యం విభాగానికి జ్యూరీ మెంబర్గా ఉన్నారు. కేంద్ర సాహిత్య అకాడమీ నిర్వహించిన పలు సెమినార్లలో పాల్గొని పత్ర సమర్పణ చేశారు. నేషనల్ బుక్ ట్రస్ట్ సౌజన్యంతో బాల సాహిత్య కథా కార్యశాలను నిర్వహించారు. అనేక సాహిత్య సమావేశాల్లో ప్రసంగించారు. సహజ సాంస్కృతిక సంస్థను స్థాపించి అధ్యక్షునిగా అనేక సమావేశాలు నిర్వహించి ప్రముఖులైన వక్తలచే ప్రసంగాలు ఇప్పించి సాహితీ ప్రముఖుల ప్రశంసలు పొందారు. ఎన్కే పబ్లికేషన్ పేరిట ప్రచురణ సంస్థను స్థాపించి నలభై రెండు పుస్తకాలు ప్రచురణ చేశారు. కథా రచయితల నుంచి రచనలు సేకరించి నాకు నచ్చిన నా కథ పేరిట సంపాదకులుగా ఇప్పటికీ ఆరు కథా సంకలనాలను ప్రచురించారు. వీటి ద్వారా నూట తొంభై ఎనిమిది మంది కథకులను పరిచయం చేశారు. వారి కథ మరో దారికి అర్థవంతంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో థంబ్నైల్ చిత్రీకరించి పంపిన మిత్రులు రచయిత శ్రీ శ్రీ సంబరాజు ఉదయభాస్కర్ గారికి అభినందనలు, ధన్యవాదాలు, ఆశీర్వచనాలు. ఈనాటి కథ మరో దారి నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. ఓరగా వేసి ఉన్న తలుపును మెల్లగా తోస్తూ గదిలోకి వెళ్ళాడు ధర్మారావు. గదంతా చీకటిగా ఉంది. శబ్దం రాకుండా గది తలుపు వేసి గొళ్ళెం పెట్టాడు. మెల్లగా మూడు అడుగులు ముందుకు వేశాడు. మంచం కాళ్లకు తగిలింది. చేతులతో తడిమాడు. తనూజ అటు తిరిగి పడుకున్నట్టుంది. వీపు చేతికి చల్లగా తగిలింది. పక్కన పడుకుంటుండగా తనూజ మరింత బిగుసుకుందేమో, లేదా సిగ్గుపడుతోందేమో, లేదా మరే భావంతో అయినా ఉందో తెలుసుకోవాలని ఉన్న ఆ చీకట్లో తనకేమీ అర్థం కావటం లేదు. మెల్లగా ఇటువైపు తిప్పుకున్నాడు ధర్మారావు తనూజని. ఎలాంటి ప్రతిఘటన లేకుండానే తన వైపుకు తిరిగింది. అది శరీరంలో రగిలే కోర్కె, మనిషిగా ప్రకృతి ధర్మం నెరవేర్చాలన్న నిర్మోహమైన తపన. ఇద్దరూ ఒకరి భావాలు ఒకరు చదవాలనుకుంటున్నారు. ఆ చీకట్లో వాళ్ళకి సాధ్యపడటం లేదు.
ధర్మారావు సెల్ ఫోన్లో అలారం మోగుతోంది శ్రావ్యమైన సంగీతంతో. ఆ అలారం సవడికి ధర్మారావుకి మెలకువ వచ్చింది. వేకువనే నాలుగున్నరకి రోజూ లేవటం అలవాటు. బిగి కౌగిలిలో ఉన్న తనూజను మరోసారి తనలోకి పొదుపుకుంటూ మరింతగా విజృంభించాడు. ఆ విజృంభణ వెనక ఉన్నది కోరిక, కర్తవ్యం నిర్వహించాలన్న తపన. పెరట్లో కోళ్లు అరుస్తున్నట్లున్నాయి. ధర్మారావు తలుపు తీసుకుని బయటకు వచ్చి తన గదిలోకి వెళ్ళిపోయాడు. అలారం అప్పటి నుండి అలా వరుసగా మూడోసారి సంగీతాన్ని వినిపిస్తోంది. కోడలి మొహంలోకి తృప్తి నిండిన కళ్లతో మందహాసంతో చూస్తోంది మాలతి. సిగ్గుతో తల వంచుకుని అత్తవంక చూడలేక వంటగది వైపు వెళ్ళి కాఫీ కలపసాగింది తనూజ. ఈరోజు రేపు కూడా బాబుని త్వరగా రమ్మని చెప్పాను. నువ్వు పనులన్నీ త్వరగా ముగించుకుని మధ్యాహ్నం హాయిగా నిద్రపో. నిద్ర లేకపోతే మొహం పీక్కుపోతుంది. వెనగ్గా వచ్చిన అత్తమాటలను వింటూ తన పనిలో తను పడిపోయింది తనూజ. నెలసరి అయి నిన్నటికి పదకొండు రోజులేగా. మధ్యాహ్నం భోజనాలకు వంటగదిలో కూరలు తరుగుతూ కోడల్ని అడిగింది మాలతి. అవునత్తయ్యా అంది తనూజ. నీకు తెలుసుగా, నెలసరి అయిన పదో రోజు నుండి పద్దెనిమిదో రోజు వరకు శరీరంలో అండం విడుదలవుతుంది. ఆ సమయంలో కలిస్తే తప్పకుండా గర్భం వస్తుంది. స్త్రీ పురుషుల్లో ఎలాంటి లోపాలు లేనప్పుడు ఒక్కసారి కలిసినా చాలు. కానీ అవకాశం ఉందిగా. ఈ వారం రోజులు మీరిద్దరూ హాయిగా గడపండి. తన ధోరణిలో తను చెప్పుకుపోతోంది మాలతి. తనూజకి చాలా సిగ్గుగా ఉంది. అత్త మొహంలోకి చూడలేకపోతోంది. మనసులోనే అత్తకు వేల వేల కృతజ్ఞతలు చెప్పుకుంది. పెళ్ళైన మూడో నెల నుండి ఏం విశేషమా అని ఇరుగు పొరుగు వాళ్ళు అడగటం, కోడలికేమైనా విశేషమా అని అందరూ మాలతిని అడుగుతుంటే సమాధానం చెప్పలేక చచ్చేది మాలతి. తనూజ అయితే మానసికంగా ఎంతలా కుంగిపోయిందో మాలతికి తెలుసు. ఇరుగు పొరుగులు ఊరకనే ఉండరు. పిల్లకి పెళ్ళయ్యే వరకు పిల్లకి పెళ్ళెప్పుడు చేస్తారు, ఎప్పుడు పెళ్లి చేస్తారు అని అడుగుతుంటారు. తీరా పెళ్ళైన తర్వాత ఏమిటి విశేషమా అంటూ సాధిస్తారు. వీళ్ళకెందుకో బాధ అర్థం కాదు. మాలతికి చాలా ఆస్తిని, ముగ్గురు పిల్లల్ని మిగిల్చి తక్కువ వయసులోనే కాలం చేశాడు భర్త సూర్యం. పిల్లల్ని పెంచి పెద్ద చేసి ఆస్తుల్ని ఎంతో చాకచక్యంగా చూసుకుంటూ వచ్చింది మాలతి. పెద్ద కొడుకు ధర్మారావు కాలేజీ చదువు పూర్తయిన వెంటనే ఇంటి పెద్దరికం ధర్మారావుకు అప్పగించి హాయిగా వీధిలో వచ్చేపోయే వాళ్లతోనూ ఇరుగు పొరుగులతోనూ మాటలతో కాలక్షేపం చేస్తూ గడిపేస్తోంది మాలతి. భర్త ఉన్నప్పటి నుండి వారపత్రికలు, మాసపత్రికలు చదవటం అలవాటు. దాంతో చాలా విషయాలు తెలుసు మాలతికి. ఏ కూరలు ఎలా వండాలి, ఏ పళ్ళు ఎందుకు తినాలి, వేసవికాలం ఎలా ఉండాలి, శీతాకాలం వంటకి ఏమేం వాడాలి, గర్భం దాల్చటానికి ఏది సరైన సమయం, దేన్ని వదలకుండా ఎంతో శ్రద్ధతో చదువుతుంది మాలతి.
ముఖ్యంగా డాక్టర్ సందేహాలు సమాధానాల కాలం వదలకుండా చదువుతుంది. బతుకుని హాయిగా గడపటం తెలుసు. పిల్లలతో కూడా ఎంతో స్నేహంగా ఉంటుంది. పిల్లలు కూడా తల్లి మాట జవదాటరు. ఏది చెప్పినా తమ మంచి కోసం, మన కుటుంబ క్షేమం కోసమేగా అని తలుస్తారు. మాలతికి మొదటి సంతానం సత్య, తర్వాత ఇద్దరబ్బాయిలు. కూతురు సత్య పదిహేనేళ్ల వయసుకే ఇరవై ఏళ్లమ్మాయిలా కనిపించేది. మంచి ఆహారం తీసుకోవటం, ఆరోగ్యంగా ఉండటంతో మంచి పొడుగు ఒడ్డుతో నవనవలాడేది. ఎవరైనా ప్రేమ పేరుతో ముగ్గులోకి దింపి అమ్మాయిని తమకు కాకుండా చేస్తారేమో అని హైస్కూల్ చదువుతోనే ఆపేసి పదహారో ఏడు నిండగానే తమ్ముడికిచ్చి పెళ్లి చేసి తన పుట్టింటికి పంపేసింది. తర్వాత ఇద్దరు మగపిల్లలు. కూతురికి పెళ్లి చేసిన కొద్ది నెలలకే మాలతి భర్త గుండెపోటుతో పొలం పనులు చేయిస్తుండగా చనిపోయాడు. అప్పటినుంచి మాలతి పిల్లల్ని, ఆస్తిని జాగ్రత్తగా చూసుకునేది. పిల్లలు కూడా తెలివైన వాళ్లే. పొలాలు, కూరగాయల హోల్సేల్ వ్యాపారం ఉంది. మగపిల్లలు ఇద్దరినీ ఇంటర్ వరకు చదివించి వ్యాపారంలోనే స్థిరపడేట్లు చేసింది. మగపిల్లలు ఇద్దరికీ కూడా పంతొమ్మిదేళ్లు పూర్తయి ఇరవైలోకి అడుగు పెడుతుండగానే పెళ్లిళ్లు చేసేసింది. ప్రేమ దోమ అని పక్కదారి పట్టారంటే ఆస్తి వ్యాపారం పాడైపోతాయని భయం. పెద్దాడికి పెళ్ళైన మూడేళ్లకే ఇద్దరు పిల్లల తండ్రయ్యాడు. చిన్నోడికే పెళ్ళై ఎనిమిదేళ్లు కావస్తున్నా పిల్లలు కలగలేదు. ఇరుగు పొరుగు వాళ్లే కాకుండా ఏ ఫంక్షన్లో వెళ్ళినా, ఏ పేరంటానికి వెళ్ళినా చిన్న కోడలికి పిల్లలు లేరా అన్న దాని మీదే టాపిక్. మనసు చాలా బాధపడేది. చిన్న కోడలి పరిస్థితి మరీ దుర్భరంగా ఉండేది. కొన్నిసార్లైతే నే రాను, నువ్వెళ్ళత్తా అనేది. తోటి కోడలికి ఇద్దరు పిల్లలు, ఇల్లంతా కలివిడిగా తిరుగుతూ కేరింతలతో ఆడుకుంటూ ఉంటుంటే తనకు పిల్లలు లేరన్న దిగులు మరింత ఎక్కువయ్యేది. అత్తయ్య మంచిదే, బావగారు భర్త మంచివాళ్లే, కానీ ఈ పిల్లలు లేరనే బాధ అందరి మనసుల్లోనూ ఉంది. ఎవ్వరూ బయటపడరు. పెద్దవాడి పిల్లల్లో ఒకరిని దత్తత తీసుకోవటమో లేదా ఏదైనా అనాథ శరణాలయం నుంచో బంధువుల నుంచో దత్తత తీసుకోవటమో చెయ్యొచ్చు. కానీ చిన్న కోడలికి పిల్ల కలగలేదన్నది పోదు కదా అని ఆలోచించేది మాలతి. డాక్టర్ల దగ్గరకు తీసుకెళ్లేది, ఏవేవో మందులు రాసి ఇచ్చేవారు, వాడించేది. గొప్ప విషయం ఏమిటంటే మాలతికి దేవుళ్ల మీద, గుడులు గోపురాలు బాబాల మీద నమ్మకం లేకపోవడం. ఇంట్లో మగపిల్లలు ఇద్దరూ లేనప్పుడు పెద్ద కోడలు పిల్లల్ని స్కూలుకు తీసుకెళ్లి తెచ్చినప్పుడు లేదా పిల్లలకు వాళ్ళ గదిలో హోంవర్క్ చేస్తున్నప్పుడు వీలైనప్పుడంతా చిన్న కోడలతో ఎన్నో ముచ్చట్లు ఆడేది. పిల్లలు కలగపోవటం అనేది మనసుకు బాధ కలిగించే విషయమే కానీ బాధపడాల్సిన విషయం కాదని, సమాజంలో దీనికోసం ఎన్నో ఇతర మార్గాలు ఉన్నాయని చెప్పేది. టెస్ట్ ట్యూబ్ బేబీ, సరోగసి వాటి మీద మాలతికే కాదు ఇంట్లో అందరికీ అయిష్టతే.
ఓ సామాజిక వర్గంలో అయితే వయసులో ఉన్న మగపిల్లలు బయట ఇతర స్త్రీలతో సంపర్కం పెట్టుకుంటే లేదా వేశ్యలతో కలిసిన ఆరోగ్యం పాడు, డబ్బు ఖర్చు, కుటుంబ పరువు పోవటం ఇలా అనేక నష్టాలు ఉంటాయని ఇంట్లో వదినలతోనే సంపర్కం పెట్టుకోనిస్తారు. అలాగే వయసులో ఉన్న కొడుకు గాని ఏ కారణం వలనో చనిపోతే ఆ కోడలు ఇతర పురుషులతో సంపర్కం పెట్టుకుంటే కుటుంబ పరువు ప్రతిష్టలు మంటగలుస్తాయని ఇంట్లో ఉన్న మిగతా పిల్లలు అంటే మరుదులతో లేదా బావలతోనే సంపర్కం పెట్టుకోవచ్చునని, అది తప్పు కాదని చెప్తారు. నిజానికి ఈ వ్యవహారమంతా ఆరోగ్యకరమైనదే అని భావిస్తారు. ఇలాంటి అవకాశం మిగతా సమాజంలో లేకపోవడం వలనే ఇతరులతో అక్రమ సంబంధాలు, మానభంగాలు, హత్యలు, విడాకులు లాంటి సమస్యలు తలెత్తుతున్నాయని ఇలాంటి విషయాలు చెబుతుండేది మాలతి. వింటూ వింటూ ఏమిటత్తా ఇవన్నీ నాకు చెబుతున్నావు అని అడగకుండానే అత్తయ్య మనస్సులో ఏముందో చూచాయిగా గ్రహించింది తనూజ. కోడలికి అర్థమవుతోందని అత్తకి తెలుస్తోంది. మాలతి పెద్ద కోడలు సువర్ణ పుట్టింట్లో మేనల్లుడి పెళ్లి తేదీ ఖరారయింది. పెళ్లి పది రోజులుందనగా సువర్ణను పుట్టింటి వాళ్ళు తీసుకెళ్లారు. పెళ్లికి అందరూ రావాలని చెప్పి వెళ్లారు. పెళ్లి తర్వాత మరో పదహారు రోజులుంటుందని చెప్పారు. సేంద్రియ ఎరువులతో వ్యవసాయాన్ని గిట్టుబాటుగా ఎలా చేసుకోవచ్చో వ్యవసాయ క్షేత్రాల్లో చేసి చూపి నేర్పించే తరగతుల కోసం చిన్న కొడుకు పదిహేను రోజుల పాటు నెల్లూరు జిల్లాకి వెళ్తున్నానని చెప్పి వెళ్ళాడు. ఇంట్లో తను, చిన్న కోడలు, పెద్ద కొడుకే ఉన్నారు. మాలతికి కర్తవ్యం బోధపడింది. చిన్న కోడలు తనూజను దగ్గరకు తీసుకుని బోధపరిచింది. నీ కడుపు పండాలంటే మరో దారి ఉంది. నేను పెద్దోడికి నచ్చ చెబుతాను. నీ బాధ చూడలేకపోతున్నాను. ఈ వారం రోజులు హాయిగా గడుపు. నేను చెబుతున్నాను కదా, మరేం పర్వాలేదు. తనూజ మౌనంగానే అంగీకరించింది. పెద్ద కొడుకు ధర్మారావుని మధ్యాహ్నం భోజనం తర్వాత మాలతి తన గదికి పిలిచి పరిస్థితి వివరించింది. తమ్ముడు మరదళ్ల మానసిక స్థితి, అంతఃసంఘర్షణ తెలిపింది. సంఘంలో వాళ్ళు ఎదుర్కొంటున్న సూదుల్లాంటి మాటలు నీకు తెలిసినవే కదా అని వివరించింది. మన ముగ్గురి మధ్య ఈ రహస్యం ఉంటుందని బతిమాలింది. దీనివలన తప్పులేదని, ఇది నియోగం అంటారని మన గ్రంథాలు చెబుతున్నాయని, మన పురాణాలు ఇతిహాసాల్లో ఇలాంటి సంఘటనలు ఉన్నాయని తెలిపింది. మన కుటుంబంలోనూ మరదలి పుట్టింటి వాళ్ళ కుటుంబంలోనూ ఆనందం వెల్లివిరుస్తుందని నచ్చజెప్పి చివరికి ధర్మారావును ఒప్పించింది మాలతి. మాలతికి పట్టరానంత సంతోషంగా ఉంది. చిన్న కోడలు గర్భవతి అని ఊరువాడ దండోరాలా తెలిపింది. ఇల్లంతా పండుగ వాతావరణం తలపించింది. తనూజన పురిటి కోసం పుట్టింటి వాళ్లు వచ్చి తీసుకెళ్లారు. ఎన్నో జాగ్రత్తలు చెప్పి కోడలని పంపింది మాలతి. పండంటి కవలలతో పుట్టింటి నుంచి వచ్చింది తనూజ.
చివరిగా ఎనిమిదో నెలలో తనూజ భర్తకి ఫోన్ చేసింది. చూడాలని ఉంది రమ్మని. వెంటనే బయలుదేరి వెళ్ళాడు. ఆరోగ్యం ఎలా ఉందని అడిగాడు. కడుపులో బరువు కంటే గుండెలో బరువు ఎక్కువగా ఉందని అంతా చెప్పింది తనూజ భర్తతో. తనకి అంతా తెలుసునని, వదిన తనకు అంతా చెప్పిందని, అందుకే నేను అదే సమయంలో సేంద్రియ వ్యవసాయం అంటూ వెళ్ళానని, వదినను మా అందరికంటే ముందే అమ్మ ప్రిపేర్ చేసిందని తెలిపాడు. తనూజ గుండె బరువు ఒక్కసారిగా దిగింది. భర్తను కన్నీటితో అభిషేకించింది. ఆరు వందల డెబ్భై రెండవ వినిపించే కథ V K six seven two, Shri N K బాబుగారి కథ మరో దారి. ఈ కథ నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.